Nellore జిల్లా కలువాయిలోని శ్రీ రుక్మిణి పాండురంగస్వామి దేవస్థానంలో గత రాత్రి దుండగులు చోరీకి పాల్పడ్డారు. దుండగులు దేవస్థానం తాళాలు రంపంతో కట్ చేసి ఆలయంలోని అమ్మవార్ల మెడలోని రెండు మంగళసూత్రాలు, హుండీ అపహరించారు. దేవస్థానం పూజారి మీడియాతో మాట్లాడుతూ 3 రోజుల క్రితం దేవస్థానం తాళాలు దుండగులు పగలగొట్టారని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఆలయాలే టార్గెట్గా కలువాయి మండలంలో వరుస దొంగతనాలతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పూజారి సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
నేను నిన్న సాయంకాలము 6, 6:30, ఆరుంగాలు ఆ ప్రాంతంలో వచ్చేసి దీపారాధన చేసుకునేసి తాళాలు వేసుకొని వెళ్ళిపోయినాను. దీనికి ముందు 3 రోజుల క్రితము అమ్మవారి దేవాలయంలో తాళం పగలగొట్టినట్టుగా మాకు తెలిసింది. చూసేవాడికి తాళం పగలగొట్టింది. తాళం పగలగొట్టినట్టుకి మేము హజరత్ బాబు చెప్పి, హజరత్ బాబు కిషోరు పోయేసి పోలీస్ స్టేషన్లో చెప్పాను. పోలీస్ స్టేషన్లో చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, స్వామి ఏం పోలేదు కాబట్టి మీరు మంచి భద్రమైన తాళాలు తెచ్చి వేయండి అన్నారు. అదే రకంగా ఇంకో 2 తాళాలు గాడ్రేజ్ తాళాలు తెచ్చేసి ఈ అమ్మవారి దేవాలయంలో స్వామి దేవాలయంలో మామూలుగా ఇంతకుముందు ఏంటంటే ఒక్కొక్క తాళం వేసేవాళ్ళము. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత 2 తాళాలు తెచ్చేసాం. 2 తాళాలు ఇక్కడ 2 తాళాలు అక్కడ 2 తాళాలు తెచ్చేసాం. చేసిన తర్వాత ఈరోజు పొద్దున 5:30 అప్పుడు ఆమె దేవాలయంలోకి వచ్చేప్పటికి ఆ దేవాలయంలోకి లోపలికి వచ్చింది. వచ్చేప్పటికి తాళాలు పగలుకునేప్పటికి నాకు ఫోన్ చేసింది. నేను వచ్చి చూశాను. ఈ లోపల అందరినీ గ్యాదర్ చేసేసి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చాం. వాళ్ళు చూశారు. మా దేవాలయంలో లోపల అమ్మవారికి స్వామి దేవాలయం అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి గిల్ట్ నగలు ఒక 7-8 దాకా ఉన్నాయి. బాగా పైనుంచి కింద దాకా అలంకరణ చాలా చక్కగా ఉంటుంది. ఆ గిల్ట్ నగలే వాడు బంగారం అనుకుని నాకు తీసుకున్నాడు. కాకపోతే మంగళసూత్రం మాత్రం బాగా పెద్దదిగా ఉండింది. ఆ మంగళసూత్రం తీసుకెళ్ళాడు. స్వామి దేవాలయంలో కూడా స్వామి దేవాలయంలో ఉత్సవ విగ్రహాలు జరిగిపోలేదు. ఉత్సవ విగ్రహాలకు అమ్మవారి మెడలో ఉండేటువంటి మంగళసూత్రం మాత్రం తీసుకెళ్ళిపోయింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.